తెలిస్తే నమ్మలేని కొన్ని రహస్యమైన ప్రదేశాలు ఈ భూమి మీద ఉన్నాయి. ఎప్పటికీ కాలుతున్న అగ్నిగుంత, అదృశ్యమైన నీటి ప్రవాహం. వీటిని శాస్త్రవేత్తలు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 1. తుర్క్మెనిస్తాన్లోని కరాకుమ్ ఎడారిలో 50 ఏళ్లుగా కాలిపోతున్న అగ్నిగుంత ఉంది. 1971లో శాస్త్రవేత్తలు పొరపాటున దీన్ని వెలిగించారు, కానీ అది ఇప్పటికీ ఆగలేదు. Fact number 2. Devil's Kettle, America. మినెసోటాలో ఒక వింత జలపాతం ఉంది. ఇది రెండు ప్రవాహాలుగా విడిపోయిన ఒకటి పూర్తిగా అదృశ్యమైపోతుంది. కానీ అది ఎక్కడికి పోతుందో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. Fact number 3. Eternal Flame Falls, America. ఒక జలపాతంలో నిజంగా మంటలు ఉంటాయని మీకు తెలుసా? న్యూయార్క్లో ఒక చిన్న జలపాతం ఉంది. అక్కడ రాళ్లలోంచి సహజ వాయువు లీక్ అవుతూ ఉంటుంది. అందుకే మంట ఎప్పటికీ ఆరిపోదు. Fact number 4. Bermuda Triangle, Atlantic మహాసముద్రం. ఈ ప్రాంతంలో విమానాలు, నౌకలు మాయమైపోతాయి. శాస్త్రవేత్తలు దీన్ని భూమి యొక్క అయస్కాంత శక్తితో సంబంధం ఉందని చెబుతున్నా, మరికొందరు ఇది మరింత భయంకరమైనది అని నమ్ముతున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 5. నాట్రోన్ సరస్సు, టాంజానియా. ఈ సరస్సులో పడిన జంతువులు రాతిలా మారిపోతాయి. అది అత్యంత ఎక్కువ pH కలిగిన నీటితో ఉండటంతో ఎవరైనా పడిపోతే వారి శరీరాన్ని మమ్మిఫై చేస్తుంది. That's it for this video. ఈ ప్రదేశాల్లో మీరు ఏదైనా సందర్శించాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో చెప్పండి. Thank you so much for watching this video. Make sure to like, share and subscribe. See you in the next video. Thank you so much for watching.